మానవత్వం మంట కలిసిపోతుంది. బంధాలు బంధుత్వాలు బందీ అయిపోతున్నాయి. కన్నవారి కన్నీళ్లు తుడిచే బిడ్డలు కరువైపోతున్నారు. ఎందరో వృద్ధులు వృద్ధాశ్రమాల్లో గడుపుతున్నారు. మరికొందరు గుడుల దగ్గర కూర్చుని ఎవరైనా ఏదైనా దానం చేస్తే వాటితో బతుకుతున్నారు. ఎందుకు? కారణం ఎవరు? కన్న వారిపైనే ద్వేషమా? జన్మనిచ్చిన తల్లిదండ్రులే బరువైపోతున్నారా? ఎక్కడికి పోతుంది మన సమాజం? రోజురోజుకి మనుషుల్లో నైతిక విలువలు తగ్గిపోతున్నాయి. కాటికి కాళ్లు చాచిన కన్నవారికి చేయూతనివ్వాల్సింది పోయి వాళ్ళని కొంతమంది వృద్ధాశ్రమాలకు పంపేస్తున్నారు. మరికొంతమంది ఇంట్లో నుండి బయటికి పంపేస్తున్నారు. వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఇలా గుడుల దగ్గర వచ్చి కూర్చుంటున్నారు. నేను మదర్స్ డే సందర్భంగా మా అబ్బాయితో శారీస్ ఇప్పించడానికి టెంపుల్స్ దగ్గరికి అయితే వెళ్ళానండి. అక్కడ శారీస్ ఇచ్చేసి వచ్చేసేటప్పుడు మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారమ్మా, మీకు పిల్లలు లేరా అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారు తెలుసా అండి, పిల్లలు ఉన్నారు కానీ వాళ్ళు మమ్మల్ని పట్టించుకోరమ్మా, అందుకే మేము ఇక్కడ రోజు గుడి దగ్గరకు వచ్చి ఇక్కడ కూర్చుని ఎవరైనా ఏదైనా దానం చేస్తే వాటితోనే మేము బతుకుతాం అన్నారండి. ఆ మాటలు వినగానే నిజంగా చాలా బాధేసింది. మనల్ని తల్లిదండ్రులు కని ఎంతో కష్టపడి పెంచి మనల్ని పెద్ద చేస్తే మనం మన కాళ్ల మీద నిలబడ్డాక వాళ్ళని వదిలేయడం తప్పు కదండి. ఇలా అందరూ చేస్తున్నారని కాదండి, గుడి దగ్గర కూర్చున్న తల్లులు ఎంతోమంది ఉన్నారు. అలాగే వృద్ధాశ్రమాల్లో ఎందరో తల్లిదండ్రులు ఉన్నారు. అలా తల్లిదండ్రులను వదిలేసిన పిల్లలు కొందరైనా మారాలని కోరుకుంటూ ఈరోజు మన మదర్స్ డే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేద్దామండి. Hi everyone, welcome to Happy Mom Talks. సృష్టికి జీవం అమ్మ. అలాంటి అమ్మలందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. ప్రతి తల్లి కూడా తన బిడ్డలని గుండెల్లో పెట్టుకుని పెంచుతుంది. అలాంటి తల్లులకు పిల్లలు ఏమిచ్చినా తక్కువే. మనం ఏమి ఇవ్వలేకపోయినా పర్వాలేదు, కానీ వాళ్లతో ప్రేమగా మాట్లాడితే వాళ్లకు అదే చాలు. మా మమ్మీ అయితే నన్ను ఎంతో ప్రేమగా చూసుకుందండి. చిన్నప్పటి నుండి అన్ని విషయాల్లో మా మమ్మీ నాకు తోడుగా ఉంది. నాకు ఏది నచ్చితే అదే మా మమ్మీ నన్ను చేయనిచ్చింది. ఎప్పుడూ నా నిర్ణయాలకి అడ్డుపడలేదండి. ఇప్పటికీ పెళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టినా కూడా ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే నేనైతే ఫస్ట్ మా మమ్మీకే ఫోన్ చేస్తానండి. అది ఎలాంటి విషయమైనా సరే ముందు మా మమ్మీకి చెప్పేసుకుంటే అదొక ధైర్యం నాకు. ఇప్పుడు కూడా నేను ప్రతిరోజు మా మమ్మీతో మాట్లాడతానండి. నాకు తెలిసి మాట్లాడని రోజైతే ఉండదసలు.
ప్రతి ఒక్కరికి కూడా తల్లి ఉంటేనే ఆ ధైర్యం ఉంటుందండి. మనం మన తల్లికి ఏదైనా చెప్పుకోగలం. నన్ను ఈ స్థాయిలో ఉంచిన మా మమ్మీకైతే నేను ఏమిచ్చినా తక్కువేనండి. మదర్స్ డే సందర్భంగా మా మమ్మీకి ఈ శారీ అయితే నేను గిఫ్ట్గా ఇస్తున్నానండి. నేను అందరికీ శారీస్ డొనేట్ చేయాలి అని శారీస్ కొనడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ మా మమ్మీ కోసం ఈ శారీ తీసుకున్నానండి. సో ఈ శారీని మా మమ్మీకి నేను మదర్స్ డే గిఫ్ట్గా పంపించానండి. నెక్స్ట్ ఈ శారీ అయితే నేను మా అత్తమ్మ కోసం తీసుకున్నానండి. మా అత్తమ్మకి అమ్మాయిలు లేరు, ఇద్దరు అబ్బాయిలే. అందుకు మా అత్తమ్మ కూడా నన్ను, మా తోటికోడల్ని కూడా ఇద్దరిని కూతుళ్ళలాగే చూసుకుంటారండి. నిజంగా మా అత్తమ్మ ఇప్పటి వరకు అయితే నన్ను ఒక్క మాట కూడా అనలేదు. ఏ విషయంలోనూ కూడా ఒక చిన్న మాట అనుకోవడం అనేది కూడా లేదండి. నాకు మా మమ్మీ ఎంతో మా అత్తమ్మ కూడా అంతే. ఆవిడ అంతే బాగా చూసుకుంటారు. నేను కూడా ఆవిడ్ని మా మమ్మీలాగే చూసుకుంటానండి. సో మా అత్తమ్మ కోసం ఈ శారీ అయితే నేను తీసుకున్నానండి. మదర్స్ డే గిఫ్ట్గా మా మమ్మీకి శారీ ఇస్తాను, అలాగే మా అత్తమ్మకు కూడా శారీ ఇస్తాను నేను. సో అందుకని ఈ శారీ తీసుకున్నానండి. మదర్స్ డే అని చెప్పేసి వాళ్ళకి ఏదో మనం గిఫ్ట్లు ఇచ్చేయాలని కాదండి. వాళ్ళ కోసం మనం గుర్తు పెట్టుకుని ఇలా ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చినా కూడా వాళ్ళు చాలా సంతోషపడతారండి. అందుకే నేను ఇలా ఇస్తాను. నెక్స్ట్ ఈ 2 శారీస్ అయితే నేను మా పెద్దమ్మ, మా పిన్ని కోసం తీసుకున్నానండి. మా పెద్దమ్మ, మా పిన్ని గురించి చెప్పాలంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా అందరికీ ఒకరే అమ్మ ఉంటారు. కానీ నాకు మాత్రం ముగ్గురు అమ్మలని చెప్పచ్చండి. మా పెద్దమ్మ, పిన్ని కూడా నన్ను మా మమ్మీలాగే చూస్తారండి. నాకు ప్రతి విషయంలోని కూడా మా పెద్దమ్మ, పిన్ని ఎప్పుడూ నాకు తోడుగా ఉన్నారండి. వాళ్ళ పిల్లలతో పాటు నన్ను కూడా వాళ్ళ సొంత కూతురులాగే చూసుకుంటారండి మా పెద్దమ్మ, పిన్ని. వాళ్ళ కోసం నేను ఈ శారీస్ తీసుకున్నానండి. నెక్స్ట్ మా మావయ్య వైఫ్ మా అత్త అండి. మా మమ్మీ, పెద్దమ్మ, పిన్ని ఎలాగో మా అత్త కూడా నాకు అలాగేనండి. సో మా అత్త కోసం నేను మదర్స్ డే గిఫ్ట్గా ఈ శారీనైతే తీసుకున్నానండి. నెక్స్ట్ ఈ శారీ అయితే మా అక్క కోసం అండి. నాకు ఒక్కతే అక్క, అన్న తమ్ముడు ఇంకెవరూ లేరు. సో మా మమ్మీ తర్వాత నన్ను ఆ విధంగా చూసుకునేది మా అక్క మాత్రమే అండి. అందుకని మా అక్కకి కూడా నేను మదర్స్ డే సందర్భంగా ఈ శారీని గిఫ్ట్గా తీసుకున్నానండి. మా ఇంట్లో వాళ్ళందరి తర్వాత నన్ను మరింత బాగా చూసుకునే వ్యక్తి ఒకరున్నారండి. ఆమె మా మెయిడ్ అండి. తన పేరు సుజాత. తను చాలా బాగా చూసుకుంటుందండి, చాలా మంచిది. తను చాలా ఓపికగా అన్ని పనులు చేస్తుందండి. మా ఇంట్లో మనిషిలాగా కలిసిపోయి మాతో చాలా మంచిగా ఉంటుందండి. తనకి కూడా ఇద్దరు పిల్లలు. తనకి కూడా మదర్స్ డే సందర్భంగా నేను ఈ శారీనైతే గిఫ్ట్గా తీసుకున్నానండి మా సుజాత కోసం.
నెక్స్ట్ ఈ శారీ అయితే మా పక్కనే వాచ్మెన్గా ఉంటారండి వాళ్ళు. ఆమె మా ఇంటికి ఐరన్ చేయడానికి బట్టలు తీసుకెళ్ళడానికి వస్తుంది. చాలా పెద్ద ఆవిడ పాపం, అయినా సరే అలాగే బట్టల మూట మోసుకొని వెళ్ళి ఐరన్ చేసి తీసుకొస్తూ ఉంటుంది. సో ఆమె కోసం నేను మదర్స్ డే సందర్భంగా ఈ శారీ తీసుకున్నానండి. వీళ్ళందరి తర్వాత నెక్స్ట్ నేను మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది మదర్స్కైనా కొనుక్కోలేని వాళ్ళకి నేను శారీస్ గిఫ్ట్గా పంపించాలి అనుకున్నానండి. సో మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఒక 20 శారీస్ని అయితే తీసుకున్నానండి. సో మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి నేను శారీస్ కూడా పంపించేశాను, అవన్నీ కొరియర్ చేశాను. ఈ పాటికే మీ అందరికీ కూడా రీచ్ అయిపోయి ఉంటాయండి. చాలామంది అమ్మాయిలు మదర్స్ డేకి వాళ్ళ మదర్కి శారీ గిఫ్ట్ ఇస్తాము అని చెప్పేసి నన్ను అడిగారు కదా. సో నేను మీకోసం శారీ అయితే పంపించాను కదా, మరి మీ మదర్ ఆ శారీ చూసి ఏమన్నారు అనేది నాకు మెసేజ్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ తర్వాత నెక్స్ట్ నేను ఇంకొక 30 శారీస్ అయితే డొనేట్ చేయాలి అని తీసుకున్నానండి. ఈ 30 శారీస్ అయితే టెంపుల్ దగ్గర అది కూర్చొని ఉంటారు కదండి, పాపం వాళ్ళకి ఇవ్వాలి అనుకున్నాను. సో వాళ్ళ కోసం ఈ శారీస్ అయితే నేను తీసుకున్నానండి. వాళ్ళకి నేను మా అబ్బాయితో ఈ శారీస్ ఇప్పించానండి. చిన్నపిల్లలతో ఇలా ఇప్పించడం వల్ల వాళ్ళకి చిన్నప్పటి నుంచే ఈ హెల్పింగ్ నేచర్ అనేది అలవాటవుతుందండి. అందుకని నేను ఇలాంటివన్నీ కూడా మా పిల్లలతోనే చేయిస్తూ ఉంటానండి. సో ఈరోజైతే మా బాబుతో ఇప్పించానండి ఇవన్నీ. ఈ 30 శారీస్ని మేము ఇలా కవర్లలో ప్యాక్ చేసుకున్నామండి. ప్యాక్ చేసుకుని మా అబ్బాయిని తీసుకుని మేము టెంపుల్స్కి వెళ్ళడం అయితే మొదలుపెట్టాము. ఒక్క రోజులో అయితే అవ్వలేదండి, మేము 3 డేస్ వెళ్ళాము. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, వాళ్ళు కూడా ఎండల టైంకి వెళ్ళిపోతూ ఉన్నారు. సో అందుకని 3 డేస్ వెళ్ళామండి మేము. ఫస్ట్ డే అయితే మేము శివాలయంకి వెళ్ళామండి. అక్కడ కొంతమంది ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలు కూడా ఉన్నారు. పిల్లలు కూడా పాపం అక్కడ అలా ఎండలో కూర్చొని ఉన్నారండి. సో వాళ్ళకైతే మా బాబు శ్రియాన్తో శారీస్ అయితే ఇప్పించామండి. ఆమె అయితే ప్రెగ్నెంట్గా ఉంది, చాలా పాపం అనిపించింది ఆమెను చూడగానే. సో వాళ్ళందరికీ అయితే బాబు శారీస్ అయితే ఇచ్చేసాడండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అక్కడ ఆ పెద్దవాళ్ళైతే పాపం అలా ఎండలో కూర్చునే ఉన్నారండి. వాళ్ళకి పిల్లలు లేరా అని అడిగితే పిల్లలు ఉన్నారట వాళ్ళకి. అయినా సరే వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళు ఇలా రోజు వచ్చి అలా గుడి దగ్గర కూర్చుంటారంటండి. కూర్చుని ఎవరైనా ఏమైనా ఇస్తే అలా వాటిని తీసుకెళ్ళి వాటితోనే బతుకుతారు అని చెప్పేసి చెప్పారండి. చాలా పాపం అనిపించింది వాళ్ళని చూసినప్పుడు.
వాళ్ళు ఇంకా వాళ్ళు తీసుకున్నారు. అలాగే వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఎవరో ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు రాలేరు అని చెప్పేసి కూడా అడిగారండి. సో వాళ్ళకి మళ్ళీ ఒక 2 శారీస్ ఎక్స్ట్రా కూడా ఇచ్చేసి ఇంకా ఆ టెంపుల్ నుంచి అయితే వెళ్ళిపోయామండి.
శ్రియాన్, మనం ఎక్కడికి వెళ్తున్నాం?
అంటే శారీస్ ఇవ్వడానికి వెళ్తున్నాం.
నెక్స్ట్ మేము సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా ఇలా కూర్చుని ఉన్నారు చాలామంది టెంపుల్ దగ్గర. సో వాళ్ళకైతే మేము మదర్స్ డే సందర్భంగా శారీస్ డొనేట్ చేద్దామని చెప్పేసి వచ్చామండి. ఇక్కడ ఒక పెద్ద ఆయన అయితే కూర్చుని ఉన్నారు. శ్రేయాన్ ఫస్ట్ వెళ్ళి ఆయనకి కొంచెం మనీ ఇచ్చేసి అక్కడి నుంచి శారీస్ ఇవ్వడం అయితే స్టార్ట్ చేశాడండి. చక్కగా ఒక్కొక్కరికి మంచిగా శారీస్ అయితే ఇచ్చేశాడు అందరికీ. మనం సహాయం చేయగలిగి ఉన్నప్పుడు చిన్న సహాయమైనా చేయాలి అని చెప్పేసి నేను అనుకుంటానండి. అందుకే కొంతమంది అమ్మలకైనా మంచి శారీ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేము ఇలా వచ్చి శారీస్ అయితే ఇస్తున్నామండి. మా బాబు అయితే చాలా హ్యాపీగా ఆంటీస్కి శారీ ఇస్తున్నా, ఆంటీస్కి శారీ ఇస్తున్నా అనుకుంటూ వెళ్తున్నాడండి. అక్కడ సౌండ్స్ ఎక్కువగా ఉండడం వల్ల వాయిస్ సరిగా రికార్డ్ అవ్వలేదు, అందుకే నేను ఆ వాయిస్ పెట్టట్లేదు. సహాయం చేయగలిగే పరిస్థితుల్లో ఉన్నవారు ఇలాంటి వాళ్ళకి ఏదో ఒక సహాయం, అది బట్టలైనా లేక ఏదైనా ఫుడ్ అయినా ఏదో ఒక చిన్న సహాయం చేస్తే చాలా మంచిదండి. జనరల్గా మనం పిల్లల బర్త్డేస్కి అది అయితే చాలా ఖర్చు పెట్టి ఫంక్షన్లు అయితే చేస్తూ ఉంటాం కదండి. మేమైతే అంత పెద్ద ఫంక్షన్స్ అయితే ఏం చెయ్యమండి. పిల్లల బర్త్డేలకు కూడా మేము అనాథాశ్రమంకి వెళ్ళి అక్కడ ఫుడ్ పెట్టడం, బట్టలు ఇవ్వడం ఇలాంటివైతే చేస్తూ ఉంటామండి. ఈసారి మదర్స్ డే కదా, అందుకని కొంతమంది అమ్మలకి చీరలు ఇవ్వాలి అనిపించిందండి. అందుకని మేము ఇలా శారీస్ అయితే డొనేట్ చేస్తున్నాం. పిల్లలకి మనం ఏది అలవాటు చేస్తే అదే అలవాటు అవుతుందండి. మేము ఇలా టెంపుల్స్ దగ్గర శారీస్ ఇవ్వడానికి 3 డేస్ వచ్చామండి. అయితే ఫస్ట్ డే వెళ్ళి వచ్చిన తర్వాత అప్పటి నుండి కూడా మా అబ్బాయి అయితే రోజు ఈరోజు కూడా వెళ్దాం, ఆంటీలకి శారీస్ ఇచ్చేసి వద్దాం అంటూనే ఉన్నాడండి. అలాగే మేము తర్వాత ఇంకొక 2 డేస్ కూడా తీసుకొచ్చి అందరికీ శారీస్ అయితే ఇప్పించాము. తను చాలా హ్యాపీగా ఇచ్చాడు వాళ్ళకి. వాళ్ళు కూడా చాలా సంతోషంగా శారీస్ అయితే తీసుకున్నారండి అందరూ కూడా. మనకి ఎంత ఉన్నా ఏమున్నా కూడా పోయేటప్పుడైతే మనం ఏమీ తీసుకొని అయితే వెళ్ళం కదండి. ఇలాంటి పుణ్యాలు మాత్రమే మనతో పాటు వస్తాయి. సో అందుకే ఎవరికి వీలున్నా ఏమాత్రం అవకాశం ఉన్నా చేయగలిగిన సహాయాలు చిన్న చిన్నవి చేస్తే చాలా మంచిదండి. చేయలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళ గురించి చెప్పట్లేదండి. చేయగలిగే పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు ఏదో ఒక చిన్న చిన్న సహాయాలు ఇలా చేస్తే చాలా మంచిదండి.
వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా తీసుకున్నారు చూడండి. ఇంకా కొంతమంది రాలేదు అని చెప్పేసి వాళ్ళ కోసం కూడా వాళ్ళు అడిగారు. ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళకి కూడా ఇచ్చాము. ఈ బాబు కూర్చుని ఉన్నాడు కదండి, వాళ్ళ అమ్మ రాలేదని చెప్పేసి తను చెప్తున్నాడనమాట. మా అమ్మకు కూడా కావాలి అంటే ఇంకా తనకి కూడా ఇచ్చాము. ఆ పెద్ద ఆవిడ చూసారా ఎంత మంచిగా దీవిస్తుందో. బాబునైతే చాలా మంచిగా అందరూ దీవించారండి. నెక్స్ట్ మళ్ళీ ఇది వేరే రోజైతే స్టార్ట్ అయ్యామండి. వేరేగా టెంపుల్కి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. ఇది శ్రీ కాలభైరవ స్వామి దేవాలయం అని ఉందండి. ఆ టెంపుల్కి అయితే వెళ్ళాము ఆ రోజు. అక్కడ కూడా శారీస్ పంచుదామని చెప్పేసి వచ్చామండి. ఆ రోజైతే ఎండ చాలా ఎక్కువగా ఉందండి. ఏదో కొంచెం చెట్లు ఉండడం వల్ల పాపం వీళ్ళు అక్కడే కూర్చున్నారు. రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా అక్కడే కూర్చొని ఉంటామని చెప్పేసి వాళ్ళు చెప్పారండి. బట్ చాలా ఎండ ఉంది ఆ రోజు అయితే. బాబు అక్కడున్న అందరికీ శారీస్ అయితే ఇచ్చేస్తాడండి. మీరు కూడా మీ మదర్స్కి మీరు ఏది ఇవ్వగలిగితే అది ఏదో ఒక చిన్న గిఫ్ట్ అయినా సరే ఇవ్వండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మన కోసం వాళ్ళు ఎంతో చేస్తారు కదండి. మనం వాళ్ళ కోసం ఈరోజు గుర్తుపెట్టుకుని వాళ్ళకు ఒక చిన్న గిఫ్ట్ ఇస్తే వాళ్ళు చాలా సంతోషపడిపోతారండి. మీరు ఏమీ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకి ఏదో నచ్చిన వంట వండడమో ఏదో ఒకటి వాళ్ళకి నచ్చిన పని చేయండి ఈరోజు. వాళ్ళు ఎంత సంతోషపడతారో మీరే చూడండి. నెక్స్ట్ అక్కడ ఇంకొక ఆమె కూడా ఉన్నారు అంటే వెళ్ళి ఆమెను పిలుచుకొని వచ్చారండి వాళ్ళు. ఇంకా ఆమెకి కూడా శారీ ఇచ్చేసి మేమైతే ఇంకా ఆ టెంపుల్ నుండి వచ్చేసామండి. అదే రోజు మళ్ళీ మేము ఇంకొక టెంపుల్కి అయితే వెళ్ళామండి. సేమ్ డే 2 టెంపుల్స్కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఒక ఆయన ఉన్నారు కదండి, ఇంకా ఆయనకు కూడా మనీ ఇచ్చేసి మేము అక్కడి నుంచి ఇంకొక టెంపుల్కి వెళ్ళామండి. ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అండి. ఆ టెంపుల్కి వచ్చాము. అక్కడ ఒక ఇద్దరైతే కూర్చుని ఉన్నారండి. చూశారు కదా, ఆ రోజు ఎండ చాలా ఎక్కువ ఉంది. పాపం ఆ ఎండలోనే ఇంకా వాళ్ళిద్దరూ ఉన్నారు. సో ఇంకా వాళ్ళిద్దరికీ కూడా శారీస్ ఇచ్చేసి వెళదామని చెప్పేసి మేము ఆ టెంపుల్ దగ్గర అయితే ఆగామండి. ఇదంతా కూడా మేము శారీస్ ఇస్తున్నామని చూపించడానికి కాదండి. కనీసం ఇలాంటివి చూసైనా చేయగలిగిన వాళ్ళు ఒక నలుగురైనా సరే వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తే మంచిది కదండి. నేనైతే నిజంగా చాలా సంతోషంగా ఉన్నానండి. ఈ మదర్స్ డేకి మా ఇంట్లో వాళ్లతో పాటు మన సబ్స్క్రైబర్స్కి, అలాగే ఇలా గుడుల దగ్గర కూర్చున్న అమ్మలకు శారీస్ ఇవ్వడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. ఈ వీడియో చూస్తున్న అమ్మలందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.